Hi friends, welcome to A S Times. Friends, రాష్ట్రంలో ఉండే సామాజిక భద్రతా పెన్షన్లు పొందే వారందరికీ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త చెప్పారండి. సో వీరందరి కోసం ఒక ఆప్షన్ అయితే రాష్ట్ర ప్రభుత్వం వారు విడుదల చేయడం జరిగింది. సో ఆప్షన్ ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సో ఇక వివరాల్లోకి వెళ్దామండి. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల పింఛన్లు తీసుకునే వారందరికీ కూడా తీపి కబురు చెప్పింది. గతంలో పింఛన్లు బదిలీ చేసుకునే అవకాశం కల్పించింది. ఎన్టీఆర్ భరోసా పింఛన్ను బదిలీ చేయించుకోవాలనుకునే లబ్ధిదారులు సచివాలయానికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. రాష్ట్రంలో ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి పింఛన్ బదిలీ కొరకు ఆప్షన్ ఇప్పుడు ఓపెన్ చేశారు. పింఛన్ను బదిలీ చేయించుకోవాలనుకుంటున్న వారు ప్రస్తుతం వారు పింఛన్ తీసుకున్నటువంటి సచివాలయంలో దరఖాస్తు చేసుకుంటే సరిపోతుందని అధికారులు తెలిపారు. పింఛన్ బదిలీకి దరఖాస్తుతో పాటుగా పింఛన్ ఐడి, ఏ ప్రాంతానికి బదిలీ చేయాల చేయాలనుకుంటున్నారో ఆ ప్రాంతానికి సంబంధించి జిల్లా, అలాగే మండలం, సచివాలయం పేరు అవసరం ఉంటుంది. ఆధార్ జిరాక్స్ కూడా అందజేయాల్సి ఉంటుంది. పింఛన్ వెబ్సైట్లో ప్రభుత్వం బదిలీ ఆప్షన్ను ఇచ్చింది. స్వగ్రామాలకు రాలేని వారు తాము ఉండే ప్రాంతానికి బదిలీ చేసుకుంటే పింఛన్ల పంపిణీ శాతం మరింత పెరిగేందుకు దోహదపడుతుందని అంటున్నారు. ఈ ఆప్షన్ ప్రతి నెల ఉంటుందని, దీన్ని సద్వినియోగం చేసుకుంటే స్వగ్రామాలకు రావాల్సిన అవసరం లేదంటున్నారు. సో ఎవరైతే తమ పింఛన్లను బదిలీ చేసుకోవాలనుకుంటున్నారో మీరు ఏ సచివాలయంలో అయితే పింఛన్లు తీసుకున్నారో అక్కడికి వెళ్ళి బదిలీ చేసుకోవచ్చు. అయితే ఏ జిల్లాకు బదిలీ చేయాలనుకుంటున్నారో, ఏ మండలానికి బదిలీ చేయాలనుకుంటున్నారో, అలాగే మీ యొక్క మండలం, అలాగే మీ యొక్క జిల్లా, అలాగే మీరు ఏ వార్డులో ఉంటున్నారో ఆ వార్డు యొక్క నంబరు మొత్తం ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క ఆధార్ కార్డును కూడా ఇవ్వాల్సి ఉంటుంది. మీ యొక్క పెన్షన్ ఐడి కూడా ఇవ్వాల్సి ఉంటుందండి. సో సో ఈ మొత్తం డీటెయిల్స్ ఇస్తేనే మీకు ఆ యొక్క సచివాలయానికి మీ యొక్క పెన్షన్ను బదిలీ చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరూ ఇది కంపల్సరీగా గమనించండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ నేను మీకు ఇస్తుంటాను. So thanks for watching this video. All the best.